Editors talk. A P రాజకీయాల్లో ప్రచార పర్వాలకి అన్ని పార్టీలు తెరలేపాయి. ఇందులో భాగంగా ప్రధానంగా ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్ని అధికార ప్రతిపక్షాలు టార్గెట్ చేసుకొని తమదైన వ్యూహాలతో తమకు ఎవరైతే అండగా ఉంటారో వాళ్ళని, అంటే ఎలక్షన్ క్యాంపెయిన్ పక్కాగా ఒక ప్రణాళికతో చేసే వాళ్ళని రంగంలోకి దింపుతున్నారు. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా మారుతున్న అంశం. ఇందులో భాగంగా కుప్పంలో, రాయలసీమ ప్రాంతం కుప్పంలో కూడా ఒక ప్రత్యేక టీం సిద్ధమైంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఓడించాలి. అలాగే మంగళగిరి కూడా ఒక టీం వెళ్ళింది. అలాగే హిందూపురం. ప్రధానంగా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయా నియోజకవర్గాల్లో టార్గెట్ చేయడం, ఒక స్పెషల్ టీముని అక్కడ అరేంజ్ చేయడం అన్నది షరా మామూలే. కానీ ఈసారి ఎన్నికల్లో చాలా డిఫరెంట్గా ప్రత్యేకమైన ఎన్నికలు చేయడానికి కొత్త వ్యూహాలు రచించుకుంటున్నారు. ఎందుకంటే గెలాల్సిన అవసరం ఈరోజు అధికార ప్రతిపక్షాలకి ఖచ్చితంగా ఉంది. రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం చేపట్టాలి అని చెప్పి పొత్తు పార్టీలు అనుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎవరి వ్యూహాలు వాళ్ళు రచిస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం, ఆ టీములు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినాయి, వాళ్ళు ఏం వర్క్ చేస్తారు. సో అది మనం డీటెయిల్గా దాని గురించి నేను వివరిస్తాను. అయితే Pawankalyan ఉత్తరాంధ్ర ప్రాంతంలో పర్యటనకి ఇరవై ఏడు నుంచి శ్రీకారం చుట్టారు. కానీ ఆయన pitapuram నుంచే ఎన్నికల ప్రచారం చేయడానికి స్కెడ్యూల్ మార్చుకున్నారు. దీనికి ప్రధాన కారణం pitapuram ప్రాంతంలో పెద్ద ఎత్తున, ఇంతకు ముందే నేను ప్రస్తావించాను, ముఖ్య నాయకులందరూ కూడా అక్కడే మకాం వేశారు. అన్ని రకాలుగా సామాజిక వర్గపరంగా బీసీ ఓట్లు ఎక్కువ ఉంటే బీసీ నాయకులు ఎవరున్నారు, బీసీ ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీలో వాళ్ళు వెళ్ళి ఆ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడం. అలాగే కాపు సామాజిక వర్గాన్ని నుంచి ఇప్పటికే వంగా గీత గారు అవనియండి, కురసాల కన్నబాబు గారు అవనియండి, అలాగే ముద్రగడ పద్మనాభం గారు అవనియండి, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ప్రచారాలు స్టార్ట్ చేశారు ఆల్రెడీ. అంతేకాకుండా గ్రామాల వారీగా కూడా ఒక కీలకమైన కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో Pawankalyan ప్రచారం ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టకుండా pitapuram నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే గతంలో కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది, Pawan కళ్యాణ్ని ఉభయ గోదావరి అలాగే ముఖ్యంగా పిఠాపురంలోనే ఎక్కువగా ఉంచే విధంగా అక్కడ ఎన్నికలు చేయాల్సిన అవసరం ఉంది అధికార పార్టీ. ఎందుకంటే ఆయన ఫ్రీగా వదిలితే మిగతా నియోజకవర్గాల మీద అంతా కూడా ఫోకస్ పెడతారు. సో పిఠాపురాన్ని టైట్ చేస్తే ఆయన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇది సింపుల్ లాజిక్. ఇది ఆయన్ని పూర్తి స్థాయిలో pitapuram వరకే పరిమితి చేయాలి అన్నది ఇందులో వ్యూహంగా కనిపిస్తుంది. ఆ విధంగానే ప్రచారం కూడా జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో Pawankalyan ఎక్కువసార్లు pitapuram రావాలి అంటే మిగతా నియోజకవర్గాల్లో ఆయన ప్రచారాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది, స్కెడ్యూల్ మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. Pawankalyan పిఠాపురంలో ఆయన సొంతంగా ప్రచారం చేయడం వేరు, ఆయన తరపుని వేరే వాళ్ళు చేయడం వేరు. అంటే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఎంతవరకు సక్సెస్ వస్తుంది తెలియని పరిస్థితి. ఓకే, బాగుంది, బాగా చేస్తున్నారు, ఇన్పుట్స్ తీసుకుంటారు. ఇన్పుట్స్లో ఏముంటుంది సార్, మనం ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మనాథం పట్టేస్తారండి, జగన్మోహన్ రెడ్డి గారికి అదే చెప్తారు, చంద్రబాబు నాయుడు గారికి అదే చెప్తారు, లేకపోతే లోకేష్ గారికి అదే చెప్తారు, బాలకృష్ణ గారికి అదే చెప్తారు, లేకపోతే ఇంకొక ముఖ్య నాయకులు ఎవరున్నా వాళ్ళు అదే చెప్తారు. ఇన్పుట్స్ తీసుకుంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉండి అక్కడ మంచి చెడ్డలను పరిశీలించి ఓటు ఏ రకంగా టర్న్ అవుతుంది అని చెప్పి ఆ ప్రజల దగ్గరికి ప్రతి ఇంటికి క్యాంపెయిన్ చేయగలిగితే ఎన్నికల్లో గెలిచే ఛాన్స్ ఉంటుంది. చాలామంది నాయకులు అసలు అపజయమే ఎరగకుండా వాళ్ళు సక్సెస్ రేట్ సాధిస్తున్నారు అంటే దానికి వేరే ఫార్ములాలు ఏముండవు, ఇదే ఫార్ములా. అక్కడ ప్రజల్ని మెప్పించాలి, ఈయనేరా మనకి అనే ఒక దృఢ నిశ్చయానికి ఓటర్లని రప్పించుకోగలగాలి. ఆ తర్వాత ఓకే ఎలా వెళ్ళినా పర్లేదు అంటే ఇంకా వాళ్ళ మైండ్లో వాళ్ళు ఏ గుర్తు అనుకుంటున్నారో అది ఫిక్స్ అయిపోవాలి, ఇంకా వేరే గుర్తు వాళ్ళ మదిలోకి రాకూడదు. అప్పుడు భారీ మెజారిటీలు వస్తాయి, సక్సెస్లు వస్తాయి. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి వచ్చినా, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినా, అలాగే హిందూపురంలో బాలకృష్ణ గారికి వచ్చినా, ఇవన్నీ సామాన్యమైన అంశాలు కాదు. వాళ్ళు ఫిక్స్ అయిపోయారు మెంటల్గా. బాలకృష్ణ హిందూపురం అంటే ఆహా ఇంకా ఆయన గెలిపించుకోవాలరా, ఆయనకే ఓటేయాలి. ఎవరికి ఎలాంటి హామీలు ఇచ్చినా, ఎవరు ఎలాంటి తాయిలాలు ఇచ్చినా అవి తీసుకుంటారు తప్ప ఓటు వేసే సమయానికి మాత్రం ఆ ఫిక్స్ అయిన ఆ గుర్తుకే వాళ్ళు ఓటేస్తారు, ఆ అభ్యర్థినే వాళ్ళు ఎన్నుకుంటారు. సో అలాంటివి నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో ఇలా వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు, అంతకు మించి ఏమీ గొప్పగా లేవు. ఎక్కువగా ఆ మూడే వినిపిస్తుంటాయి. అలాగే విశాఖపట్నంలో తూర్పు నియోజకవర్గం ఒకటి ఉంది, ఆ వెలగపూడి రామకృష్ణబాబు ఆయన కూడా ఎప్పుడూ సక్సెస్సే. అతను ఏంటంటే ఒకే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న ఉన్న నేతల గురించి నేను చెప్తున్నాను.
గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గంలో చేయడు, ఆయన ఆయన సక్సెస్సే. కానీ వేరే వేరే నియోజకవర్గాలు మారుతుంటారు. ఆయన ఎన్నికల ప్రక్రియ అది డిఫరెంట్గా ఉంటుంది. అది సామాన్యమైన విషయం కాదు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నికలు చేసి వచ్చే ఎన్నికలకి ఇంకో నియోజకవర్గం వెళ్ళి గెలాలంటే అది కూడా చాలా కష్టతరమే. సో అది కొంతమందికే సాధ్యం అవుతుంది. అందులో గంటాని కూడా పేర్కొని ఉండొచ్చు. కానీ ఎప్పుడు ఒకే నియోజకవర్గాన్ని అంటిపెట్టకుండా ఉన్న వాళ్ళని అక్కడ ప్రజలు కంటిన్యూగా ఆదరిస్తూనే ఉంటారు ఎన్ని సంవత్సరాలైనా. ఆ రకంగానే వాళ్ళకి గెలుపు సొంతం అవుతుంది. Pawankalyan విషయానికి వస్తే ఆయన గతంలో గాజువాక చేశారు, భీమవరం చేశారు. రెండిట్లోని ఓటమి చవి చూశాడు ఆయన. అయితే అక్కడ పోటీ చేస్తే ఒకవేళ సింపతి ఏమైనా వస్తుందేమో అని చెప్పి భావించడం జరుగుతుంది జనసైనికులు కానీ చాలామంది విశ్లేషకులు కానీ. కానీ వినూత్నంగా ఆయన ఆ రెండు ప్రాంతాలు కాకుండా, అసలు భీమవరమనే ఫిక్స్ అయ్యారు, రెండు ప్రాంతాలు కాకుండా కొత్త ప్రాంతమైన పిఠాపురాన్ని ఆయన చూన్ చేసుకున్నారు. సో పిఠాపురంలో పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి? అక్కడ వర్మ సాయంతో ఈయన గట్టెక్కాల్సిన అవసరం ఉంది. ఒక మంచి మెజారిటీ రావాలంటే పూర్తి స్థాయిలో వర్మ సాయం అయితే ఉండాలి. ఆయన ఒకవేళ ఇండిపెండెంట్గా కానీ చేస్తే పరిస్థితి ఏంటన్నది చాలా పెద్ద కలకలం రేగింది. చంద్రబాబు నాయుడు గారి సాక్షాత్ రంగంలోకి దిగడం జరిగింది, ఆయన బుజ్జగించడం జరిగింది. సో ఆయన దానికి ఓకే అన్నారు, ఆయన గెలిపించుకుంటానని చెప్పారు. కానీ ఆయన ఒక్క భుజస్కంధాల మీదే బాధ్యతంతా ఉంచి Pawankalyan గారు వేరే నియోజకవర్గాల మీద పూర్తిగా ఫోకస్ పెడితే ఆ అనుకున్న విజయం వస్తుందా? సామాన్యంగా అక్కడ ఉన్న వేరే అభ్యర్థి అయితే ఆ రకంగానే భావించవచ్చు. కానీ అక్కడ అపోజిషన్ ఉన్నది వంగా గీత, అదే సామాజిక వర్గానికి చెందిన ఆవిడ. మరొక వైపు ముద్రగడ పద్మనాభం, అదే సామాజిక వర్గానికి చెందిన ఆయన. కురసాల కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఒక పక్క మిథున్ రెడ్డి, ఇలాంటి ఉద్దండులందరూ కూడా పూర్తి స్థాయిలో దాడిశెట్టి రాజా, వీళ్ళందరూ కూడా ఆ పక్క నియోజకవర్గాలు కాబట్టి మిథున్ రెడ్డి గారు వాళ్ళు కాదు. ఆ పరిసర ప్రాంతాల్లో కాకినాడ, తుని ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మధ్యస్థంగా ఉన్నది pitapuram నియోజకవర్గం. అందుకు దాని మీద ఎక్కువగా వీళ్ళు కేంద్రీకృతమయ్యారు. పూర్తి స్థాయిలో వాళ్ళు ఫోకస్ అంతా దాని మీదే పెట్టారు, ప్రచారం స్టార్ట్ చేశారు. ఓకే, ఆయన వర్మ కూడా ప్రచారం స్టార్ట్ చేశారు. ఈయనకి అనుకూలంగా ఆయనకి కూడా మంచి ప్రయారిటీ ఉంది పిఠాపురంలోని, అందరికీ సుపరిచితులు, గతంలో రికార్డు స్థాపించిన వ్యక్తి ఇండిపెండెంట్గా. సో వర్మకి ఆ ప్రయారిటీ ఉంది, ఆయన మాట వింటారు. కానీ Pawankalyan అలా లైట్గా తీసుకుని ఆయన చేస్తున్నారు కదా, ఈసారి నాకే గెలుస్తుంది, నేనే గెలిచేస్తాను, అక్కడ గంపగుత్తుగా నాకు ఓట్లు వేస్తారు అనుకుంటే ఇబ్బంది పడతారేమో అని చెప్పి చాలామంది మాట్లాడే పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఆయన మొదటి ప్రచారం, ఎన్నికల ప్రచారం, వారాహి వాహనంలో ఆయన చేయబోయే మొదటి ఎన్నికల ప్రచారం వేరే ప్రాంతాల నుంచి కాకుండా అక్కడ ప్రజల మన్ననలు పొంది ఆ ఓట్ బ్యాంక్ సాధించుకోవాలి అంటే అదే ప్రాంతం నుంచి ఈయన ప్రచారం చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రచార కమిటీ ఒక సూచన చేసింది. ఆ నేపథ్యంలో ఆయన స్కెడ్యూల్ మార్చుకుని ఇరవై ఏడవ తేదీన pithapuram నుంచి ఆయన ఎన్నికల సమరానికి శంఖారావం పూరించబోతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ప్రచార కమిటీతో ప్రత్యేకంగా ఆయన భేటీ అవ్వడం కూడా జరిగింది. అంటే పిఠాపురంలో ఉన్న అంశాలు ఏంటి, అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏంటి, ఎలాంటి హామీలు ఇవ్వాలి, సామాజిక పరంగా ఓట్ బ్యాంక్ని ఏ రకంగా రాబట్టుకోవాలి, ఎలాంటి అంశాల మీద ఆయన ప్రస్తావించడమే కాకుండా వాళ్ళు నమ్మబలికే విధంగా ఓట్లు రాబట్టుకునే విధంగా ఖచ్చితమైన హామీలు, చేయగలిగే హామీలు ఎన్ని ఇవ్వాలి ఏంటి అన్నది క్లియర్గా ఆయనకు ఒక పిక్చర్ ఇస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న మీటింగ్ అది మంగళగిరిలో. సో ఈ మీటింగ్ అయిన తర్వాత pithapuram సభలో బ్యాలెన్స్ ఏవైతే సీట్లు ఉన్నాయో ఆ సీట్లని ఈయన ప్రకటించిపోతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మొదటి ప్రచారాన్ని అక్కడి నుంచి మొదలు పెడుతున్నారు. అయితే ఇదే తేదీన ఇరవై ఏడో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర, ఆయనకి సెంటిమెంటు ఇడుపులపాయ, అక్కడి నుంచి ఆయన బస్సు యాత్ర మొదలు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన వర్క్షాపు విజయవాడలో వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నికల్లో ప్రచారం ఎంత ఇంపార్టెంటో క్యాడర్ అందరూ కూడా బూత్ లెవెల్ దగ్గర నుంచి కూడా అక్కడ ఓటింగ్ జరిగే ప్రక్రియనంతటినీ కూడా పరిశీలించగలగాలి. దొంగ ఓట్లు ఏమైనా ఉంటే, అనాథరైజ్డ్ ఓట్లు ఏమైనా వస్తే వాటిలన్నింటినీ కూడా కట్టడి చేయగలగాలి. అది అందరూ చేసే పని కాదు, అందరికీ తెలిసిన పని కాదు. వాళ్ళ పేర్ల దగ్గర నుంచి వాళ్ళు బయోడేటా దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఒక అవగాహన ఉండాలి. ఆ ప్రాంత వాసికులకే అవగాహన ఉంటుంది, పక్క ప్రాంతాల వాళ్ళకి ఉండే పరిస్థితి లేదు. అంటే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం, ఏ బూత్కి ఆ బూత్కి, ఆ బూత్లో ఆ పరిసర ప్రాంతాల్లో అందరికీ సుపరిచితులైన వ్యక్తులు మాత్రమే అక్కడ బూత్ కమిటీల్లో ఉంటారు. సో ఆ వర్క్ షాప్కి ఈయన శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ఒక పక్క ప్రచార పర్వం, మరో పక్క ఎన్నికలలో ఏ రకంగా ఓట్ బ్యాంక్ సాధించుకోవాలి, ఏ రకంగా ఓట్ శాతాన్ని పెంచుకోవాలి అన్న దాని మీద తనకున్న అనుభవంతో ఆయన వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆయన దిశానిర్దేశాలు కూడా చేస్తున్నాడు. ఇక్కడతో సరిపోలేదు. పొత్తు పార్టీలు ఇండివిజువల్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు ఆయన చేసిన ప్రక్రియ అది డిఫరెంట్. అది ఆయనకి ఎవరో అడ్డు చెప్పరు, ఎవరో కాదనరు. ఆ రకంగానే ఆయన సక్సెస్ వచ్చింది కాబట్టి పెద్దగా దాని మీద ఎవరికి ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఆ సాహసాలు కూడా ఎవరు చేయరు. కానీ ఇక్కడ విషయానికి వచ్చేసరికల్లా జనసేనకి బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది, తెలుగుదేశం పార్టీకి చేసుకోవాల్సిన అవసరం ఉంది, బీజేపీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ కొంతవరకు ఉన్నప్పటికీ కూడా అంత స్ట్రాంగ్గా లేదు. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీతో పోల్చుకుంటే గ్రౌండ్ లెవెల్లో అంత వాళ్ళకి ఆ బలగం లేదు, ఆ క్యాడర్ లేదు. కొంతమంది నాయకులు ఏదో జిల్లాలో ఉంటుంటారు, ఆయన అధికార ప్రతినిధి అని ఇంకో ప్రతినిధి అని ఏదేదో మాట్లాడుతుంటారు, లేకపోతే ఆ ఇన్ఛార్జీలను, ఇలాంటి వరకే పరిమితమయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో బూత్ స్థాయికి వచ్చేసరికల్లా చాలా వీక్గా ఉంది. వీళ్ళకి ఉన్న సమయం యాభై రోజులు మాత్రమే. సో దాన్ని బలోపేతం చేసుకోగలగాలి. అవసరమైతే తెలుగుదేశం పార్టీ క్యాడర్ను కూడా ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పోటీ చేయట్లేదో అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు ఎవరైతే వాళ్ళు సీటు వదులుకుని పొత్తులో భాగంగా పక్క వాళ్ళకి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఒకే తాటి మీద నిలబడి వాళ్ళు ముందుకు సాగాలి. వాళ్ళు నుంచుంటే ఏ రకంగా ఎన్నికలు చేస్తారో అదే విధంగా చేస్తేనే తప్ప ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వదు, అధికారం చేపట్టే అవకాశం ఉండదు, ఎక్కువ సీట్లని వీళ్ళు కొల్లగొట్టలేరు. సో ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క తనదైన ఎలక్షన్ ఇయర్ ఆయన చేస్తుంటే ప్రచారాల వైపు ఈయన అడుగులు వేస్తున్నారు. సో బ్యాలెన్స్ సీట్లు అన్నది pitapuram వేదికగా ఆయన ప్రకటించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో బీజేపీ జనసేనకి సంబంధించి ఇంకా సీట్ల ముడి వీడలేదనే చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమైన స్థానాలు కొన్ని ఉన్నాయి. ఆ స్థానాల్లో బీజేపీ నుంచి అభ్యర్థులు నిలబడతారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడి నుంచి అభ్యర్థులు నిలబడతారా, లేకపోతే janasena నుంచి అభ్యర్థి వస్తాడా అన్నది ఇంకా తెగలేదు అది ఆ పంచాయతీ. సో ఆ పంచాయతీ కూడా చాలా ఇంపార్టెంట్. మరొక వైపు పురంధేశ్వరి గారు ఇప్పుడు ఒక ప్రత్యేక సమావేశాన్ని ఆయన ఏర్పా ఆవిడ ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఫైనల్ చేయబోతున్నారు. ఏ సీట్లు వారు కోరుకుంటున్నారు, అక్కడ అభ్యర్థులు ఎవరు అన్నది లిస్ట్ వస్తుంది. సో వీళ్ళు ముగ్గురు ఆ లిస్టుని క్రోడీకరించుకుని ఆల్రెడీ ఒక అభిప్రాయానికి, ఏకాభిప్రాయం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళదైతే ఈ టైంలో వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు, ఏకాభిప్రాయానికి వచ్చి ఆ లిస్ట్ని రిలీజ్ చేయబోతున్నారు. వాళ్ళకి అండగా బీజేపీ నిలబడితే janasena తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం నిలబడితే janasena బీజేపీ, janasena నిలబడితే తెలుగుదేశం పార్టీ బీజేపీ. వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళతో పాటు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది, కొన్ని త్యాగాలకు సిద్ధపడాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అదే దిశానిర్దేశం కూడా చేయడం జరుగుతుంది. ఈ పొత్తు అన్నది ఖచ్చితంగా స్వప్రయోజనాల కోసం కాదు అని మొదటి నుంచి వాళ్ళు చెప్తున్నారు. ఓకే, ఎవరి ప్రయోజనాలు వాళ్ళు లేకుండా అధికారాన్ని చేపడతారా, లేకపోతే ఎన్నికలకు వెళతారా, అధికారం కాకుండా ఎటువంటి ప్రయోజనాలు లేకుండా రాజకీయ నాయకులు ఉంటారా అంటే అదొక పెద్ద ప్రశ్న. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రకంగానే మాట్లాడతారు. నా ప్రయోజనాలు కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసమే నేను నడుం కట్టాను అని ఆయన అంటారు, Pawankalyan గారు అంటారు, దేశ భవిష్యత్తు కోసం నేను నడుం కట్టానని చెప్పి మోడీ గారు అంటారు, అమిత్ షా గారు అంటారు. అంతకు మించి ఏమనాలి? స్వప్రయోజనాల కోసమని పబ్లిక్గా ఎవరో చెప్పుకోలేని పరిస్థితి. కానీ అధికారం వచ్చిన తర్వాత పాలన ఎలా చేస్తారు, ప్రజల బాగోగులు ఏ రకంగా చూస్తారు అన్నది రాష్ట్ర భవిష్యత్తు మీద, రాష్ట్ర భవిష్యత్తుకు ఆధారపడి ఉండే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు రాష్ట్ర భవిష్యత్తు మీద ఏ రకంగా ఫోకస్ పెడతారు అన్న అంశాన్ని. సో ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఖరారు అంశం ఒకటి ఇంకా పూర్తిగా కాలేదు. మరొక వైపు కొన్ని సీట్లు చాలా ఇబ్బందికరంగా ఈరోజు janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మధ్య ఉన్నాయి. అవి ఒకటి నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి ఈసారి మరి ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు అక్కడి నుంచి ఎవరు ఆ సీట్ వచ్చినా అక్కడి నుంచి నేను పోటీ చేస్తానని చెప్పి ఆయన తాడేపల్లిగూడెం బహిరంగ సభలోనే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు, Pawankalyan గారు ఉన్నప్పుడే ఆయన ప్రకటించుకున్నారు, నేను అక్కడి నుంచే నేను పోటీ చేస్తాను అని. సో ఖచ్చితంగా ఆయనకే హై ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఆ సీట్ ఎవరికి వస్తుంది? బీజేపీకి వస్తుందా, తెలుగుదేశం పార్టీకి వస్తుందా? ఎందుకంటే janasena కోటాలో పార్లమెంట్ స్థానాలు లేవు, అది అయిపోయింది. ఒకటి మచిలీపట్నం తీసుకున్నారు, మరొకటి మొన్న కాకినాడ Pawankalyan గారు ప్రకటించారు. వాళ్ళు తీసుకున్నవి రెండే, మూడు అన్నారు. మూడు నరసాపురం అయితే ఒకవేళ అక్కడి నుంచి ఈయన ఏమైనా పోటీ చేద్దురేమో, కానీ ఒకటి Pawankalyan గారు ఆల్రెడీ త్యాగం చేసేసారు. సో ఇంకా ఈ ఈయనకి అడిగే ఛాన్స్ లేదు. కానీ రఘురామకృష్ణరాజుకి సపోర్ట్గా Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అన్నది నిజం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి వ్యతిరేక బావుట ఎదురువేసిన మొదటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. ఓకే, ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీయో లేకపోతే janasena వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అవనియండి, వాళ్ళు చేస్తున్న చర్యలపై వీళ్ళు విభేదించారు, దాని మీద పోరాటాలు చేశారు, ఆందోళన చేశారు. Pawankalyan గారు అమరావతి రైతుల అంశంలో కూడా ఆ ప్రాంతానికి వెళ్తే ఆయన అడ్డుకుంటే కంచెలు అడ్డు పెట్టిన దాని నుంచి ఆయన వెళ్ళారు, హడావుడి చేశారు. ఇప్పటం అంశం మనం చూసాం, కారు ఎక్కారు, అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే అక్కడ రోడ్డు మీద అక్కడ ఆ బార్డర్లో ఆపితే అక్కడ మళ్ళీ ఆందోళన చేశారు, రోడ్ల మీద కూర్చుంటే. సో ఈ రకమైన అయినాయి. ఆయన ఏం చేయాలో, ఎలాంటి వెల్ఫేర్లు చేయాలో తనకున్న శక్తి మేరకు కౌలు రైతుల అంశం, వేరే అంశాలు ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు కార్యక్రమాలు, అంతవరకు ఓకే. కానీ ప్రత్యక్షంగా లైవ్లో ప్రతిరోజు కొన్ని వందల లైవ్ అంటే ఇది ఒక రికార్డేమో కూడా, ఇంత ఎక్కువ లైవ్లు ఎవరు ఇచ్చి ఉండరు. ఒక రాజకీయ నాయకుడు ఎంపీ స్థానంలో ఉండి నాకున్న అనుభవంతో అయితే ఖచ్చితంగా ఇది ఒక రికార్డు. ప్రతిరోజు రచ్చబండ పేరుతో ఆ పార్టీ నుంచి గెలిచిన ఎంపీ అభ్యర్థి ఆ పార్టీ చేసిన తప్పులన్నింటినీ కూడా ఎత్తి చూపుతూ ప్రతిరోజు గంటల తరబడి ఆయన ఇచ్చిన లైవ్ అన్నది ఒక రికార్డు. అంటే ప్రత్యక్ష పోరాటానికి ఆయన దిగాడు. ఆ తర్వాత ఆయన ఇబ్బంది పెట్టడము, ఎవరో అరెస్టులు చేయడం అని, ఆయన ఎలా కొట్టారు అలా కొట్టారని పాపం ఆయన ఆవేదన వ్యక్తం చేయడం, దేనికి కూడా అయితే ఆయన వెనకాడలేదు. మరి ఖచ్చితంగా ఆయనకి ఆ సీట్ అయితే పొత్తు పార్టీలో భాగంగా ఇక్కడి నుంచి ఇంకా ఆయన పోటీ చేయాలి, వేరే ఆప్షన్ కూడా ఇంకా ఆయనకి లేదు. వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడు కాబట్టి. సో ముందుగా తెలుగుదేశం పార్టీ అనుకున్నారు, కానీ తెలుగుదేశం పార్టీ అలాగే janasena పార్టీ ఎంపీ అభ్యర్థుల విషయంలో వీళ్ళకి ఆ అవకాశం ఉందా? తెలుగుదేశం పార్టీకి ఉంది, కానీ మరి అది ఇచ్చే ఛాన్స్ ఉందా లేదా? ఆయన ఎవరికి హామీలు ఇచ్చారో అదొక ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే నిన్న కొన్ని ఎంపీ స్థానాలు ప్రకటన చేశారు కానీ నరసాపురం జోలికి వెళ్ళలేదు. అంటే బీజేపీ పార్టీ నుంచి నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం ఉండేది. లేదు అనుకుంటే నరసాపురం పార్లమెంటు స్థానాన్ని బీజేపీ వదులుకుంటే తెలుగుదేశం పార్టీ అది తీసుకుని రఘురామకృష్ణరాజుకి ఇస్తారు అన్నది వస్తున్న టాకు. అంటే ఆయన ఖచ్చితంగా అక్కడి నుంచి పోటీ చేసి తీరతారు అని. సో ఆ ప్రాంతంలో కూడా ఓడించడానికి ఖచ్చితంగా వ్యూహాలు రచిస్తున్నారు. ఆల్రెడీ కొన్ని బ్యాచ్లు ఆ ప్రాంతానికి కూడా వెళ్ళినాయి. కొన్ని కొన్ని సీట్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేసిన సీట్లు. ఎందుకంటే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పంపించకూడదు. ఆయన అధికారం చేపట్టుకోవడం చేపట్టడం అన్నది ఒక ధ్యేయం అయితే, ఒక టార్గెట్ అయితే, వీళ్ళని ఓడించడం అన్నది కూడా ఆయనకి ప్రధాన టార్గెటే. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఆయన గురించి ప్రస్తావించిన అంశాలు ఖచ్చితంగా పగ ఉంటుంది ఎవరికైనా సరే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ వీళ్ళని పెట్టిన ఇబ్బందులకి వీళ్ళకి ఆ కక్ష ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనే ఆయనకి అధికారం రాకూడదని. అదే కదా మనం రోజు వీళ్ళు చేసే ప్రసంగాలు కానీ వీళ్ళు మాట్లాడే మాటలు కానీ పర్సనల్గా వీళ్ళకి ఏముంటాయి? ఒక కుటుంబానికి చెందిన వ్యక్తులా, లేకపోతే ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వీళ్ళకి వీళ్ళకి ఏమన్నా చుట్టరికాలు ఉన్నాయా, లేకపోతే కుండ మార్పులు ఏమైనా జరిగినాయా? ఏమీ లేదు. అసలు వీళ్ళకి వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. రాజకీయంగానే బద్ధ శత్రువులు వీళ్ళు, రాజకీయ పరంగానే, వేరే అంశాలు ఏమీ లేవు ఇందులో. సో వాళ్ళని ఓడించాలని వీళ్ళు, వీళ్ళని ఓడించాలని వాళ్ళు. మరి చేయాలి అంటే సొంత మనుషులు సొంత టీమ్స్ని పెట్టి ఆ ప్రాంతాల్లో పంపించాలి. ఎవరినో నమ్మో లేకపోతే వాళ్ళు చేస్తారులే అనే పరిస్థితి ఉండదు. అందుకే కడప నుంచి ఒక ప్రత్యేక టీం, కడప బ్యాచ్, ఎన్నికలు ఏరు పక్కాగా చేసేవాళ్ళు, ఓట్లను ఏ రకంగా తీసుకోవాలో తెలిసిన వాళ్ళు, బాగా అనుభవశాలులు పిఠాపురంలో బాగా వేశారట. పిఠాపురంలో వాళ్ళు క్యాంపెయిన్ పెట్టుకున్నారు. ఇది పెద్ద ఎత్తున నడుస్తున్న టాక్. ఎందుకంటే నిన్న కొన్ని డిబేట్లలో కూడా కొంతమంది ప్రస్తావించిన అంశాలు అవి. ఆ బ్యాచ్ అంతా కూడా పిఠాపురంలో ఉంది. దీంతో ఒక అలజడి. ఎందుకు అలజడి అంటే నేను గతాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాను. విశాఖపట్నంలో విజయమ్మ గారు పోటీ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు విజయమ్మ గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారి భార్య బయటికి వచ్చి ఆవిడ పార్లమెంట్కి రంగంలో దిగారు. ఖచ్చితంగా ఆవిడ గెలుస్తారు అని చెప్పి అంతా అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ ఎందుకు ఓడిపోతారు, ఓడిపోయే ఛాన్స్ ఉండదు, ఓకే అధికారం రానియండి రాకపోనియండి, కానీ విజయమ్మ గారిని ఆదరించరా విశాఖ ప్రజలు, సౌమ్యులు, మంచివాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారు అనుకున్నారు. ఆవిడ అక్కడి నుంచుంటే మిగతా ప్రాంతాల మీద కూడా ఎఫెక్ట్ అంతా పడుతుంది. విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా చాలా కీలకం కాబట్టి అప్పుడే అధికారం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారని చెప్పి వాళ్ళ వర్గీయులందరూ కూడా భావించారు. కాబట్టి పెద్ద ఎత్తున కూడా అది ప్రచారం సాగింది. అప్పటికే ఆయన మీద పెద్ద ఎత్తున సింపతి ఉంది. చంద్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోవడమనో లేకపోతే ఈయన పడిన ఇబ్బందులను, పాదయాత్రలను, చాలా అంశాలు అందులో ఉన్నాయి. సో ఖచ్చితంగా ఆయన అప్పుడే గెలుస్తారు అని అనుకున్నారు. కానీ విశాఖపట్నంలో జరిగిన సంఘటన ఏంటంటే ఆ రోజు ఓకే అదే అని నేను చెప్పలేను, ఎందుకంటే మోదీ గారి హవా కూడా ఖచ్చితంగా ఆ టైంలో ఉంది. Pawankalyan గారు బయట నుంచి సపోర్ట్ చేయడం, వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ విజయమ్మ గారు ఓడిపోవడానికి చాలా కారణాలు విశాఖపట్నంలో ఉన్నాయి. ఒకటి, కడప బ్యాచ్ అంతా వచ్చేసింది, రాయలసీమ నుంచి రౌడీలు విశాఖపట్నం వచ్చేసారు. ప్రశాంతమైన విశాఖపట్నాన్ని కల్లోలం సృష్టిస్తారు, మొత్తం అంతా కబ్జాలు జరిగిపోతాయి, అసలు ఎవ్వరికి కూడా సెంటి భూమి కూడా వాళ్ళు ఉంచరు వాళ్ళు కానీ గెలిస్తే. లేకపోతే విజయమ్మ గారికి ఇక్కడ సంబంధం ఏంటంటే ప్రతిపక్షాలు కొన్ని సంస్థలు ప్రచారం చేసిన అంశాలు ఏ రకంగా ఉంటాయి అంటే, విజయమ్మ గారు పోటీ చేస్తే కడపలో ఉన్న వాళ్ళు, పులివెందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇల్లు కట్టుకుంటే మకాం పెట్టేస్తారా అంటే ప్రచారంలో బలమైన అస్త్రాలుగా ప్రయోగించే అంశాలు నేను ప్రస్తావిస్తున్నాను. సో ఆ రోజు ఆవిడ ఓడిపోవడం జరిగింది. ఇది విపరీతంగా క్యాంపెయిన్ జరిగింది ఇక్కడ, భయంకరంగా, మామూలుగా కాదు, భయంకరంగా జరిగింది. ప్రతి ఒక్కరూ దాని మీద డిస్కస్ చేసుకునేవారు. నేను ప్రత్యక్షంగా చూశాను. ఒక చర్చ జరిగేది, విస్తృత చర్చ, సామాన్యంగా గుసగుసలాడుకోవడం కాదు, ఓపెన్గానే అమ్మో ఏంటి వాళ్ళందరూ వచ్చేసారట కదా, పంచికట్లు కట్ట కట్టుకుని ఆ సంస్కృతి సాంప్రదాయాలు, బాంబులతో వచ్చేసారు, గన్నలతో వచ్చేసారు, ఏవేవో చేసేస్తారు, చంపేస్తారు, మర్డర్లు జరిగిపోతాయి, మానభంగాలు జరిగిపోతాయి, కబ్జాలు జరిగిపోతాయి, అసలు ఇక్కడ ఎవరో కూడా ప్రజలు బ్రతకలేరు అన్నంతగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ టైంలో ఇంత బలమైన విజయమ్మ గారు మీద గెలిచిన వ్యక్తి బీజేపీ వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కూడా కాదు, బీజేపీకి నిలబడిన వ్యక్తి అక్కడి నుంచి ఆవిడ మీద ఆ రోజుల్లో ఎనభై తొంభై వేలు, సుమారు లక్ష మెజార్టీ అనుకుంటాను, చిన్న మెజార్టీ కూడా కాదు. అంటే ఆ దరిదాపుల్లో కూడా ఆవిడ వెళ్ళే పరిస్థితి లేదు. అంత సింపతి ఆవిడ వెనకున్న రాజశేఖర్ రెడ్డి గారి వైఫ్ అయినా ఆవిడని కూడా ఓడించగలిగారు. అంటే ఒక ప్రచారం ఎంత బలంగా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం. సో అది నిజమా అబద్ధమా, ఏం జరుగుతుంది, ఏ ఊర్లో ఎవరొచ్చి దాదాయిజాలు గూండాయిజాలు చేయడానికి ఇదేం సినిమాలు ఏమీ కాదు. ఓకే, కొంతవరకు ఆ ప్రభావాలు అయితే ఉంటాయి, కానీ మరీ అంత మితిమీరిపోతే ఊరంతా ఏకం అవుతుంది, కుక్కలను కొట్టినట్టు కొట్టి పంపిస్తారు.
అంత ఈజీగా ఇప్పుడు అంత అమాయకంగా ఎవరో ఏదో బెదిరిస్తే బెదిరిపోయే మైండ్ సెట్ అయితే ఓటర్లు లేరు. కానీ ప్రచారాలు మాత్రం విస్తృతంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రశాంతమైన పిఠాపురంలో కూడా ఇప్పుడు మరొక అలజడి చెలరేగుతుంది. ఎందుకంటే ఆ సంస్కృతి ఎవరిని మన రాయలసీమ వాళ్ళని తప్పులు పట్టాలనో, రాయలసీమలోనే రౌడీలు ఉంటారా, రాయలసీమ నుంచి బాంబులు వచ్చే, ఎందుకంటే మన సినిమాల్లో చూపించడాలు, సినిమాల్లో ఆ సంస్కృతి అంతా రాయలసీమలోనే ఉన్నది, ప్రపంచంలో ఇంకెక్కడా లేదని చెప్పి పదే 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 జనాల బ్రెయిన్లోకి ఎక్కించినాయి మూవీస్ కూడా. సో అది ఉండిపోతుంది ప్రతి ఒక్కరు కూడా. ఆహా, రాయలసీమ అంటే ఇదిరా, ఆ పంచికట్టు, ఆ బాంబులు, ఆ వేషధారలు, ఆ గాంభీర్యం, ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి. సో ఇప్పుడు పిఠాపురంలో కొంతమంది ఆ రకమైన బాడీ లాంగ్వేజ్ తోటి అక్కడ తిరుగుతున్నారు. దీంతో ఖచ్చితంగా ఒక టెన్షన్ అయితే వస్తుంది, ఏం జరుగుతుందో అని. సో ఏం జరిగినా, ఎవరు వచ్చినా, ఎవరు ప్రచారాలు వాళ్ళు కూల్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాదని చెప్పి వేరే దానికి కానీ పాల్పడితే చాలా ఇబ్బందికర పరిస్థితులు తప్పవు అన్నది ఆ స్థానికులు అక్కడి నుంచి హెచ్చరిస్తున్న పరిస్థితి. ఎవరికైనా నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు, మీ ప్రచారాలు మీరు చేసుకోండి, మీరు ఏం తాయిలాలు ఇవ్వాలనుకుంటున్నారో ఇచ్చుకోండి, అంతవరకు ఓకే. కానీ వేరే రకంగా ప్రలోభాలు పెట్టాలనో, లేకపోతే భయపెట్టాలనో, లేకపోతే వేరే రకంగా మనం ఏదో జులుం ప్రదర్శించాలని చూస్తే మాత్రం ప్రశాంతమైన ప్రాంతాల్లో కల్లోలా సృష్టించే ప్రమాదం ఉంది. ఎందుకంటే రాయలసీమ అనేసరికల్లా ఒక భయాందోళనలు వెళ్ళిపోతుంటుంది అది. అంటే విజయవాడ అనేసరికల్లా అదొకటి, అదంతా మాస్, అక్కడ కూడా అంత రౌడీయిజం రా అని మాట్లాడతారు. కొన్ని కొన్ని ప్రాంతాలకి అదొక ట్యాగ్ లైన్ లాగా ఇచ్చేసారు. ఇంకది ఇంక దాన్ని అది మనం మనసుల్లో నుంచి పోవాలన్నా పోదు. కానీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ కాబట్టి, రాయలసీమ ఆయన అడ్డా కాబట్టి వాళ్ళకున్న ముఖ్య అనుచరులు ఇక్కడికి వచ్చి క్యాంపెయిన్లు చేయొచ్చు. కానీ అది వేరే రకంగా ప్రలోభ పెట్టేలాగా ఉంటే, ఇప్పుడు వచ్చిన ఈ వాయిస్ ఇంకా రైజ్ అయితే అక్కడ ఏదో జరిగిపోతున్నదని చెప్తే ఖచ్చితంగా ప్రశాంతమైన ఆ ప్రాంతంలో యుద్ధ వాతావరణం నెలకొనే పరిస్థితి ఉంటుంది. మనుషుల్ని టార్గెట్ చేసో వేరే రకంగా ఇబ్బందులకు కానీ గురి చేస్తే చాలా కష్టం. దీనికి సంబంధించి జన సైనికులు ఆల్రెడీ ఇక్కడ అలర్ట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు ప్రస్తావిస్తున్న అంశాలే చాలా అంశాలు ఇందులో. అందులో భాగంగా ఎవరు ఏ రకంగా అన్నా ఎన్నికలు చేసుకోండి, ప్రచారాలు చేసుకోండి, అది కాదని గీత దాటితే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పిఠాపురంలో ఈసారి జరగబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకంగా మారనున్నాయి. మరి దీని పర్యవసానాలు ఏ రకంగా ఉంటాయి? అసలు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు? విద్వేషాలు రెచ్చగొడతారా, లేకపోతే వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారా? ఇలా చాలా అనుమానాలు ఉన్నాయి. మరొక విషయం, janasena కానీ లేకపోతే వాళ్ళ క్యాడర్ని కానీ ఎవరైనా టచ్ చేయాలని ప్రయత్నించినా, ఇబ్బంది పెట్టినా వాళ్ళైతే సామాన్యంగా ఊరుకునే పరిస్థితి లేదు. విశాఖపట్నంలో జరిగిన సంఘటన తెలుసు. ఆ ఎయిర్పోర్ట్లో ఎంత కల్లోలం అసలు విశాఖ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి ఒక భయంకర భయాందోళనలు చెలరేగిన అంశం. సో అది ఇంకా మనసులోనే ఉంది అందరిలోని. సో పిఠాపురంలో కూడా అలాంటిది ఏదో జరగబోతుంది. పోలీసులు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏదన్నా జరగరాంది జరిగినా, లేకపోతే ఈ ఓటు అనే అంశం అన్నది వన్ సైడ్ వెళ్తున్నదని చెప్పి ఆ టాక్ వచ్చినా అవతల పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి సృష్టిస్తారు అలజడి. సో ఈ అలజడిల్లో pithapuram అన్నది అక్కడ ఒక కడప బ్యాచ్ వచ్చింది, ఏదో చేయబోతున్నదని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. నిజంగా ఆ పరిస్థితి ఉంటే, అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే, వాళ్ళకి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ ఉండిలో ఉంటే వాళ్ళని ఇమీడియట్గా ఆ ప్రాంతాల నుంచి, ఆ ప్రాంతం అనే కాదు ఏ ప్రాంతాలను వచ్చినా అక్కడి నుంచి తరలించి వాళ్ళ ఊర్లకి వాళ్ళు పంపించేస్తే ముందస్తుగానే ఇబ్బందులు ఉండవు. లేదు చూసి చూడనట్టు వదిలేసినా ఓకే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారులే అని సైలెంట్గా ఉన్నా అది కానీ ఏమైనా తేడా వస్తే చాలా దారుణంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా పోలీసు శాఖ, ఎన్నికల కమిషన్ డేగ కన్నుతో వీటిని పరిశీలించాలి. అలాగే ఈ ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళినా వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల్లో కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఆ ప్రాంతాలకు వెళ్ళినా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వాళ్ళని జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి అన్ని ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా pithapuram ప్రజలు దీని మీద ఒక భయంతో అక్కడ ఉన్నారు అన్నది ఎక్కువగా ప్రచారం జరుగుతున్న అంశాలు. మరి ఇందులో వాస్తవాలు ఎంత, అసలు నిజంగానే ఏమైనా బ్యాచ్లు దిగినాయా, ఏమైనా టీంలు ఏమైనా అక్కడ చేయకూడని వాటికి ఏమైనా శ్రీకారాలు చుడుతున్నాయా, ఇలాంటివన్నింటినీ కూడా డేగ కన్ను వేసి వాళ్ళని ఉక్కుపాదంగానే మోక మోపకపోతే ఈ ఎఫెక్ట్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరి ఒక అలజడి సృష్టించే ప్రమాదం పొంచి ఉంది. సో దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. మరి చూద్దాం, మరి Pawankalyan గారు ఫస్ట్ ఎన్నికల సభ అక్కడికి వెళ్ళి మరి ఎలాంటి ప్రసంగాలు ఆయన చేస్తారో, ఏ అంశాల మీద ఆయన మాట్లాడతారో, మొదటి ప్రచార శంఖారావం ఎంత ఘాటుగా